ఇవ్వట్లేదంటే మీరు ఏం చేయట్లేదో తెలుసా? భోజనం చేయట్లేదు. ఏం చేయట్లేదు? భోజనం చేయట్లేదు. భోజనం చేయట్లేదు, తిండి తినట్లేదు, సరైన విశ్రాంతి బాడీకి ఇవ్వట్లేదు అని అర్థం. ఒకవేళ అలా ఇవ్వకపోతే బాడీ బాగుంటదా? బాగుంటదా? బాగుండదు. ఇది కూడా అలాంటిదే. దేవునికి నీ మాట వినిపించాలి, దేవుని మాట నువ్వు వినాలి. చాలా అద్భుతమైన ఒక శాస్త్రవేత్త ఉన్నాడు రా. మీరు ఒకవేళ ఈ పేరు గుర్తు పెట్టుకుంటే ఖచ్చితంగా మీరు ఒకసారి సెర్చ్ చేయండి. సిగ్మండ్ ఫ్రాయిడ్ విన్నారా ఈ పేరు ఎప్పుడైనా? సిగ్మండ్ ఫ్రాయిడ్ అనే ఒక శాస్త్రవేత్త, మానసిక శాస్త్రవేత్త. సైకాలజీ అనే పేరు విన్న ప్రతి ఒక్కళ్ళు ఈ సిగ్మండ్ ఫ్రాయిడ్ గురించి వినకుండా ఉండలేరు. అంటే అంత ఎక్కువ రీసెర్చ్ చేశాడు, అంత చాలా చాలా లోతైన విషయాలు చెప్పాడు. ఆయన ఏమంటాడు తెలుసా? ప్రపంచంలో బోల్డ్ అన్ని మతాలు ఉన్నాయి. ఈ మతాలన్నింటిలో ఎక్కువ శాతం వెళ్ళి మత సంబంధమైన కార్యక్రమాల్లో పాల్గొనేది ఎవరు? లేడీసా జెంట్సా? క్రిస్టియానిటీలో ఎక్కువ శాతం ఎవరు పాల్గొంటారు కార్యక్రమాల్లో? లేడీస్, ఎక్కువ లేడీస్. ఎందుకంటే చర్చికి రెగ్యులర్ గా ఎవరు వెళ్తారు? లేడీస్. లేడీస్. ముస్లిమ్స్ చూసుకుంటే వాళ్ళు జెంట్స్ వెళ్తారంట ప్రేయర్ చేసుకోవటానికి, లేడీస్ ఇంట్లోనే ఉంటారు. లేడీస్ అలా వెళ్ళరు, మసీదులకు అది వెళ్ళరు కదా. ఉన్నారా మీకు ఎవరైనా ఫ్రెండ్స్ ఉన్నారా ముస్లిం అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఉన్నారా? ఎప్పుడైనా కనుక్కోండి, వాళ్ళ యొక్క పద్ధతులు విధానాల గురించి కనుక్కోండి. ఎవరిని అలా దూరం పెట్టడం కాదు కానీ అందరినీ కలుపుకుని వెళ్ళాలి, ప్రేమతో ఉండాలి, మన ప్రవర్తన మన క్రీస్తుని చూపించాలి, మంచి సాక్ష్యం పొందుకోవాలి. మనిషిని దూరం పెట్టడం కాదు, ప్రేమతో ప్రభు అందరినీ దగ్గర చేసుకున్నాడు. సువార్తలు చదువుతుంటారా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎంత బ్యూటిఫుల్ గా అనిపిస్తుంది అంటే, అసలు యేసుక్రీస్తుకి రెప్యుటేషన్ గురించి అసలు ఆలోచనే లేదా? లేదు. కీర్తి గురించి ఆయనకు ఆలోచన లేదా? లేదు. అసలు పట్టించుకోలేదు దాన్ని. ఆయన కూర్చుని తన పని ఏంటో తను చేసుకుని కంప్లీట్ చేసి వెళ్ళిపోయాడు అంతే. అదే ఆయన యొక్క గొప్పతనం. ఓకేనా? ఇప్పుడు మనం ఆలోచిస్తే ఎక్కడున్నాం మనం? ఏం చెప్తున్నాను నేను? Very good. ఏంటి క్రిస్టియానిటీలో అంటే ఎక్కువ శాతం దేవుని మీద ఫోకస్ చేసి ఎవరైతే ప్రార్థనా ఆలయాలకు వెళ్తారో, ఇలాంటి గుంపుల్లో ఎవరైతే ఉంటారో, ఎవరైతే మౌనంగా ఒంటరిగా పాటలు పాడుకుంటూ దేవుని నామాన్ని స్మరించుకుంటూ ఉంటారో వాళ్ళు ఎక్కువ కాలం బ్రతుకుతున్నారట. సర్వేల్లో తేలింది. వాళ్ళకి రోగాల శాతం నెమ్మది నెమ్మదిగా తగ్గుతుందంట. తర్వాత వాళ్ళు మానసిక వ్యాధుల చేత పీడించబడట్లేదట. ఎందుకు పీడించబడట్లేదంటే వాళ్ళలో ఉన్న గొప్ప ఇంధనం ఏంటో తెలుసా? విశ్వాసం.
నేను అంటి ముట్టనట్టుండే నామకార్థపు భక్తుల గురించి చెప్పట్లే, మీకు అర్థమైందా? సీరియస్ గా భక్తిని సీరియస్ గా లైఫ్ లో భాగం చేసుకుని బ్రతికే వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను. వాళ్ళు దేవునికి ఇచ్చే విలువ, దేవునికి ఇచ్చే స్థానం ఎప్పుడూ పైనే ఉంటది. అన్నీ అయిపోయిన తర్వాత దేవుడు ఎలా ఉన్నా హాయ్ how are you అనే టైప్ కాదు వీళ్ళు. ఇలాంటి వాళ్ళ జీవన శైలి, లైఫ్ స్టైల్ వల్ల వాళ్ళలో మానసికంగా స్థైర్యం పెరుగుతుంది, బలంగా ఉంటారు. ఇప్పుడు నేను ఒక మీకు మాట గుర్తు చేస్తాను. సత్యము మిమ్ములను స్వతంత్రులుగా చేస్తుంది. వేటి నుంచి స్వతంత్రులుగా చేస్తుంది? వేటి నుంచి స్వతంత్రులుగా చేస్తుంది? సత్యం నీ హృదయంలో ఉంటే నువ్వు ఎప్పుడు కూడా బానిసగా ఉండవు. ఎప్పుడు కూడా ఎలా ఉంటావు? కాన్ఫిడెంట్ గా ఉంటావు, కాన్ఫిడెంట్ గా ఉంటావు, ఇండిపెండెంట్ గా ఉంటావు, డిపెండెంట్ గా ఉండవు. సత్యం నువ్వు పాపానికి దాసుడు అయిపో అని అనట్లే. నెక్స్ట్, మూఢనమ్మకాలు, సెంటిమెంట్లు, పిచ్చి పిచ్చి ఆలోచనలు, భయాలు, వీటన్నింటి నుంచి సత్యం నిన్నేం చేస్తుంది? స్వతంత్రుగా చేస్తుంది. అంటే మనం feelings తో కట్టబడము. ఓకేనా? సరే, ఇప్పుడు నేను ఎందుకు ఇక్కడ దాకా తీసుకొచ్చానంటే, ఏ feelings తో జనాలు కట్టుకుంటున్నారు అన్నప్పుడు మీరు కొన్ని నాకు చెప్పారు. ఏంటవి? చూడగానే పడిపోయాను, చూడగానే అట్రాక్ట్ అయిపోయాను, అసలు నిన్ను చూస్తుంటే నువ్వే కల్లోకి వచ్చేస్తున్నావు, నిద్ర పట్టట్లేదు, అద్దంలోనూ నువ్వే, అన్నం కంచంలోనూ నువ్వే, ఇలాంటి పాటలు మనం వింటూ ఉంటాం కదా. వీటితో పాటు ఇదంతా ఒక ఎత్తు అయితే ఇంకోటి చెప్తున్నాను రా, చాలా మందికి ఒకళ్ళు ఎవరినైనా ప్రేమించారన్నా, స్కూల్లో ఒక అమ్మాయి గురించి ఒక అబ్బాయి గురించి ఏమైనా రూమర్ వచ్చిందన్నా, మీరు ఎవరిని ఇంకా ప్రేమించలేదురా, మీరు ఆ అమ్మాయిని ఎలా చూస్తారా? ఎలా చూస్తారు? మీరు ఏ అమ్మాయి వెనక పడట్లేదు నాన్న, కానీ మీ క్లాస్ అబ్బాయి ఒక అమ్మాయి వదిలిన తర్వాత ఇంకొక అమ్మాయి, ఇంకొక అమ్మాయి అలా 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 తిరుగుతా ఉన్నాడు. వాడిని చూడగానే మీకు మహాత్మా గాంధీ అనిపిస్తుందా? ఎలా చేస్తారా వాడిని? వాడితో ఫ్రెండ్షిప్ చేస్తారా? వాడు పక్కకి వెళ్ళి కూర్చుంటారా? వాడితో టైం స్పెండ్ చేయడానికి ఇష్టపడతారా? ఎందుకో చెప్పనా? మీరు అలా ఇష్టపడరు. మీకు తెలియకుండానే మీ మనసులో ఉన్న ఒక ఆలోచన ఏంటంటే, నేను మిస్టర్ పర్ఫెక్ట్. ఏంటి ఆలోచన? నేను మిస్టర్ పర్ఫెక్ట్. మిస్టర్ పర్ఫెక్ట్ అంటే నాలో ఏ లోపాలు లేవు, నాలో ఏ లోపాలు లేవు. వాళ్ళలో ఉన్నాయంటే వాళ్ళు పనికి మాలోళ్ళు, నేను చాలా గొప్పవాడిని. ఈ క్యారెక్టర్ మనకి బైబిల్ గ్రంథంలో కనిపిస్తుంది. ఎవరైనా గుర్తించారా? సేమ్ భావాలున్న క్యారెక్టర్. ఒకసారి యేసుప్రభు వారు ఉపమానం చెప్పేటప్పుడు ఇలాంటి క్యారెక్టర్నే చెప్పారు.
ఆలోచించండి, టైం ఇస్తాను. నేను చాలా కరెక్ట్, నేను చాలా కరెక్ట్, నేను చాలా కరెక్ట్, వాడే దుర్మార్గుడు. వెరీ గుడ్, వచ్చిందా? ప్రార్థన చేయడానికి ఇద్దరు దేవాలయానికి వెళ్ళారట. ఇద్దరు ప్రార్థనల్లో చివరిగా అంగీకరించబడిన ప్రార్థన ఏది? ఎవరి ప్రార్థన? ఏ ఈయన మిస్టర్ పర్ఫెక్ట్ ప్రార్థన ఎందుకు అంగీకరించలే దేవుడు? అరే మిస్టర్ పర్ఫెక్ట్ ప్రార్థన అంగీకరించాలి కదా మరి. ఏ అమ్మాయి వైపు చూడలేదు, ఎవరికి సైడ్ కొట్టట్లేదు, ఎవరినకల్లా రోడ్డు మీద చాక్లెట్లు అట్టుకుని తిరగట్లేదు, ఎవరిని మోసం చేయలేదు. నేను ప్రభా ఉపవాసం ఉంటాను ప్రభా, ఓ శభాష్ మా బిడ్డ, ప్రభా నేను అందరికీ దానం చేస్తానయ్యా, ఓ వాళ్ళలాగా నేను అసలే బావాల్సిన కాదు ప్రభా, నేను చాలా నేను I'm something special ప్రభా అంటే దేవుడు లాగిపెట్టి ఒకటి ఇచ్చి అవతలకి వెళ్ళు, నీ రిక్వెస్ట్ నీ ప్రార్థన నాకు, మీరు కాల్ చేసిన సబ్స్క్రైబర్ ఈ సమయంలో మీకు అందుబాటులో లేరు. ఎవరికి వచ్చింది ఇది? ఎవరికి వచ్చింది? పరిసయ్యుడికి వచ్చింది. రెండు రింగులు అవ్వగానే టక్కున లైన్లోకి ఎవరికి వచ్చారు? సుంకరికి వచ్చారనమాట. అర్థమైందా? ఆ ప్రార్థన అంగీకరింపబడెను. అర్థం చేసుకోండి, దేవుని మనసు ఎంత గొప్పదంటే, దేవుని మనసు ఎంత విలువైందంటే, ఒక మనిషి విరిగి నలిగిపోయిన స్థితిలో ఉండి ఆయన ఎదుట పడిపోతే దేవుడు స్వీకరించేస్తాడు, అస్సలు తోసివేసేవాడు కాదు ఆయన. మనకి లేఖనం అదే చెప్తుంది. ఓకేనా? ఇప్పుడు నేను ఈ సందర్భాలు ఎందుకు చెప్తున్నానంటే, చాలా మందిని మనం తక్కువగా చూస్తాం. నువ్వు కరెక్ట్ గా ఉంటే మిగతా వాళ్ళందరూ పాపాత్ములే అనే ఒక ధోరణిలోకి దయచేసి మీరు ఇప్పుడు మీ చిన్నపిల్లలు, మీకు నిండా 20 ఏళ్ళు కూడా లేవు, మీరు ప్రపంచాన్ని చూసే దృష్టికోణం మారాలి. దయచేసి ఆలోచించండి. Be positive always. నేను ఎప్పుడు మీకు చెప్పే మాట ఎక్కడుందో మీరు టక్కున నాకు రిఫరెన్స్ సహా చెప్పాలి నేను మళ్ళీ అడిగినప్పుడు. సద్భావము గల వారికి యెహోవా సద్భావము చూపువాడు. ఎక్కడ కనపడుద్ది మనకి బైబిల్లో ఈ మాట? ఎన్నిసార్లు కనపడుద్ది? ఎక్కడ కనపడుద్ది? వెరీ గుడ్, రాసుకోండి. ఎవరికైనా ఒకవేళ తెలియకపోతే చెప్పమ్మా రిఫరెన్స్ చెప్పు. రెండు చోట్ల కనపడుద్ది. కీర్తనల్లో ఎక్కడ రాసుకోండి. ఇది మీరు ముసలమ్మలు అయిపోయేదాకా గుర్తుపెట్టుకోండి. ఇది మీరు తాతలు అయిపోయి నల్లగా ఉన్న మీ జుట్టు తెల్లగా అయిపోయే వరకు గుర్తుపెట్టుకోండి. ప్రతి దాంట్లోనూ తప్పులంచొద్దు, ప్రతి దాన్ని ఏదో తీవ్రమైనదిగా చూడొద్దు, ప్రతి దాన్ని అమ్మో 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 అన్నట్టు చూడొద్దు, ప్రతి దాన్ని కూడా సహజంగా చూడండి. It's natural, it's quite natural. ఇది సమాజంలో మనం బతుకుతున్నాం, పాపంలో ఉన్న లోకంలో మనం బతుకుతున్నాం కాబట్టి ఇది ఇంతే, ఇది ఇలా జరుగుతుంది. కాబట్టి దీనికి మనం ఎలాగ రెస్పాండ్ అవ్వాలి, దీనికి మనం వ్యతిరేకంగా ఎలా కష్టపడాలి, ఎలా పోరాడాలి, పరిష్కరించాలి, ఎలాంటి సొల్యూషన్ కావాలి మనకి, ఎలా ఆలోచించాలి తప్ప కృంగిపోవడం, నిరాశలోకి వెళ్ళిపోవడం. మా రెఫరెన్స్ అడుగుతున్నారు, చెప్పు తల్లి.
అక్కడ అమ్మాయి అడుగుతుంది.
నాకు చెప్తున్నా.
Okay okay okay,
కీర్తనలు 18:26.
రాయనా ఇక్కడ నేను, అందరు రాసుకుంటారా? ఇది పక్కనిచ్చే మీకు వర్క్. కీర్తన
18:26.
18:26 అండ్ ఇంకొక చోట.
22:27.
Very good. అయితే ఇంకోటి కూడా మీరు గమనించండి, ఇప్పుడు నాకు చెప్పొద్దు కానీ మీరు ఏం చేస్తారంటే ఈ రెండు సందర్భాల్లో ఎవరు మాట్లాడారు, అసలు ఇవి ఎలాంటి, ఇది కాంటెక్స్ట్ ఏంటి, ఈ సందర్భం ఏంటి, ఈ సిచ్యువేషన్ ఏంటి, అసలు ఎందుకు ఈ వర్డ్స్ మాట్లాడాల్సి వచ్చింది, ఈ వెర్షన్ కూడా మీరు చూడాలి. ఇది మీకే అప్పగించాను బాధ్యత, మీరు ధ్యానం చేసుకోండి, మీరు మెడిటేషన్లో దాని ఒక భాగం చేసుకోండి, సరేనా? తర్వాత సద్భావం గల వారికి ఆయన, అందుకే ఎప్పుడు కూడా మనం ఏం చేయాలి? Be positive. ఇంకా మన హృదయ స్థితి ఎప్పుడు ఎలా ఉండాలి ఇంకోటి చెప్తాను. మన హృదయ స్థితి ఎప్పుడు ఎలా ఉండాలి? హృదయ స్థితి ఎలా ఉండాలి? కీర్తనల్లో నుంచి ఒక రెఫరెన్స్ చెప్తాను, ఎప్పుడు ఎక్కువ శాతం నేను పలుకుతాను. హృదయ స్థితి ఒక విశ్వాసికి ఎలా ఉండాలి, ఎలా ఆలోచించాలి మనం? సమస్యను కానీ వ్యక్తిని కానీ ఆబ్జెక్ట్ని కానీ మనం చూసేటప్పుడు ఏ దృష్టికోణంతో చూడాలి? ఎస్, విశాల. ఎక్కడ ఉంటుందా రెఫరెన్స్? చెప్పేస్తున్నాను, తెలీదా? 119వ కీర్తన చెప్పండి. 119వ కీర్తనలో ఆల్రెడీ మీకు చెప్పాను. ఆ ప్లేస్ మీరు ఐడెంటిఫై చేసి మీరు ఎలా గుర్తుపెట్టుకోవాలో కూడా నేను మీకు ఆ టాస్క్ ఇచ్చాను. బుక్ ప్యాటర్న్ ఇదంటే బుక్ ప్యాటర్న్ లో 1 2 3 అవునా? ప్లేసెస్ ఎలా గుర్తుపెట్టుకోవాలి చెప్పాను కదా రెఫరెన్సెస్. కార్నర్ సైడ్ అయితే 1వ నెంబర్ ఏరియాలో ఉంటుంది అన్నట్టు గుర్తుపెట్టుకోండి. కొంచెం పైకి వెళ్తే 2వ నెంబర్ ఏరియా అన్నట్టు గుర్తుపెట్టుకోండి. ఆ పైన అంటే జస్ట్ మీకు గుర్తు పెట్టుకోవడానికి నేను చెప్తున్నాను అంతే, కానీ మీరు చదవడం స్టార్ట్ చేసి సీరియస్గా దాని మీద ఫోకస్ చేస్తే మీకు గుర్తుంటది. ఓకేనా? దొరకలే? చదువు ఒకసారి. Very good. నా హృదయమును నీవు విశాలపరచునప్పుడు నేను నీ ఆజ్ఞలు వెంబడి పరిగెట్టేస్తాను ప్రభా. నిలబడడం కాదు నాయన, నేను ఏం చేస్తాను, ఇంకా పరిగెట్టేస్తాను. 119వ కీర్తన 32. సో ఇది కూడా మీ లైఫ్ స్టైల్లో మీరు సాధించాల్సిన గోల్స్ లో ఇదొక భాగం కావాలి. ఓకేనా? బ్రాడ్ మైండెడ్ ఉండాలి మనకి. ఇరుకుగా సంకుచిత భావాలు ఉండకూడదు. ఇరుకు మనస్తత్వం, అర్థమైందా? ఇరుకు మనస్తత్వం అది ఎలా ఉంటదంటే, అరే ఆడు జుట్టు చూడు ఎంత ఎర్రగా ఉందో, నా జుట్టు చూడు, మా అమ్మ ఎప్పుడు చిన్నప్పటి నుంచి ఆయిల్ పెడుతూనే ఉంటది, ఛే వీళ్ళ అమ్మ కనీసం చెప్పదేమో వీడికి.
ఇప్పుడు నీ పక్కన కూర్చున్న నీ ఫ్రెండ్ గురించి నువ్వు ఆలోచిస్తున్నావు ఇలా అంటే అది బ్రాడ్ మైండా నారో మైండా? ఏ మైండ్? బ్రాడ్ మైండా నారో మైండా? Narrow mind. పలానా వాళ్ళ డ్రెస్సింగ్ చూసావు, ఏంటి అసలు వీళ్ళ అమ్మగారు ఇంతేనా, ఇలా చెప్పరా ఏంటి వీళ్ళకి, బుద్ధి జ్ఞానం ఉండక్కర్లే ఇలాంటి బట్టలు వేసుకోవడానికి అని అనుకోవడం తడవుగా పక్కోళ్ళతో కూడా చెప్తున్నావు. బ్రాడ్ మైండా నారో మైండా? ఏ మైండ్? Narrow mind. పలానా వాళ్ళు చూడు, వాళ్ళు బతికే అంత, ఆయన వాళ్ళ కుటుంబంలో అందరూ ఇంతేలే, వీళ్ళు అంతకుమించి గొప్పగా ఏం మాట్లాడతారులే అంటున్నావు. అంటే ఒక్కళ్ళ గురించి నువ్వు మొత్తం ఎవరికి ఇచ్చేసావు సర్టిఫికెట్? ఫ్యామిలీకి ఇచ్చేసావు. బ్రాడ్ మైండా నారో మైండా? ఏ మైండ్? Narrow mind. మరి చిన్న ఇరుకు గదిలోకి వాక్యాన్ని తోసేద్దాం అనుకుంటున్నావా? వాక్యం ఉంటదా అక్కడ? ఉండదు. వాక్యం ఎక్కడ ఉంటదట? అందుకే దయచేసి విశాలంగా ఆలోచించటం అనేది లైఫ్ లాంగ్ మర్చిపోకండి. నేను చెప్పిన ఎన్ని టాపిక్స్ మీరు మర్చిపోయినా నాకు పర్లేదురా, మర్చిపోరు, సాధారణంగా మీరు మర్చిపోరు. కానీ దయచేసి 2 పాయింట్స్ మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు ఏంటా 2 పాయింట్స్? సద్భావన, హృదయ విశాలత, పరిశుద్ధత. దేవుడికి చాలా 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 ఇష్టమైంది ఏంటి? పరిశుద్ధత. దాన్ని ఎప్పుడు మనం వదులుకోకూడదు, ఓకేనా? చాలా మందికి ఈ ఆలోచన లేక ఇప్పుడు ఆ ఫీలింగ్స్ ని కంట్రోల్ చేసుకోలేక అవతల వాళ్ళ దగ్గర ఎత్తుక్కుంటారు, అవునా కదా? ఏమ్మాయి అంతేనా? ఒకరితో మనకి సంబంధం ఎప్పుడు నచ్చుతుంది? ఆడు మనలాంటోడు అయితేనే నచ్చుతుంది, అంతే కదా? నా అలాగే ఆలోచిస్తాడు, ఫలానా రాధ నా అలాగే ఆలోచిస్తుందండి, అవునా కృష్ణ, నీకు రాధకి జత కలిసిపోయింది అంతే. ఈ లోపు సరిగ్గా టైంకి అదే ఫీల్తో పాట వస్తుంది, నాదే నాదే పాట, నాదే నాదే, షేరింగ్లు, మళ్ళీ షేరింగ్లు షేరింగ్లు, ఇంకా ఇవన్నింటితో జీవితం కొట్టుకెళ్ళిపోయి సబ్జెక్టులు కూడా ఆగిపోతాయి, అవునా? చాలా మంది ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కి బ్యాక్లాగ్స్ ఎందుకుంటాయి అనుకుంటున్నారు? చదవలేకనా? బోల్డ్ అంత సత్తా ఉన్న వాళ్ళరా ఇంజనీరింగ్ స్టూడెంట్స్ అంటే ఎందుకు బ్యాక్లాగ్స్ పెట్టుకుంటారు? ఎందుకని? వెళ్ళింది చదువుకోవడానికి అయితే అడ్డమైన వ్యవహారాలను తలపెడతారు. మీకు తెలుసు కదా, ఈ 2-3 రోజుల నుంచి ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది గూడూరు దగ్గర గుడ్లవల్లూరు ఇంజనీరింగ్ కాలేజ్ అని. అసలు ఎంత దారుణమైన పరిస్థితి అక్కడ. ఓకే, సో అక్కడ నేను విన్న కొన్ని విషయాలు, అక్కడ చదివే ఒక అమ్మాయికి సంబంధించిన వాళ్ళతో కూడా నేను మాట్లాడాను.
అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, ఒక అమ్మాయి చేసిందంట, మొత్తం బాత్రూంలో కెమెరాలు పెట్టారు, ఆడపిల్లలు స్నానాలు చేస్తుంటే మొత్తం రికార్డ్ చేశారు. ఆ వీడియోస్ అన్ని ఒక్కొక్కటి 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 దాని లవర్ ఉన్నాడు, వాడు సీనియర్, వాడికి పంపించింది. వాడేం చేశాడు, మళ్ళీ అందరికీ వీడియోస్ పంపించి అమ్ముకున్నాడు వాటిని. అరే ఫ్రెష్గా వచ్చినాయి రా వీడియోస్. మన ఇంట్లో మన అమ్మది కానీ మన చెల్లిది కానీ అలాంటి ఒక వీడియో వస్తే తట్టుకోగలమారా? మిమ్మల్ని అడుగుతున్నాను అబ్బాయిలు, అలాంటి సిచ్యువేషన్ వస్తే మీకు ఎలా ఉంటుందిరా? కష్టంగా ఉంటుంది కదా. అబ్బాయిలు గుర్తుపెట్టుకోండి, మీరు రేపటి రోజున సమాజంలో మెన్ అవుతారు. మీరు you're going to be mens మీరు అందరూ కదా. పురుషులుగా మీరు ఎదగబోతున్నారు, బాలురు సైతము పురుషులుగా ఎదగబోతున్నారు. అందుకే మీ ఆలోచన విధానం బాగుండాలి. ఆడపిల్లని ఎలా చూడాలి, మన అమ్మని ఎలాగైతే చూస్తామో బయట ఉన్న ఆడపిల్లల్ని కూడా. ఎస్, ఒకవేళ నీ జీవితాన్ని పంచుకునే అమ్మాయి అయితే ఖచ్చితంగా దేవుడు నీకు ఇస్తాడు, ఎదురు చూడాలి, అమ్మాయిని ప్రేమతో స్వీకరించాలి. చాలా చాలా జాగ్రత్తగా, చాలా జాగ్రత్తగా అమ్మాయి మనసుని పగలగొట్టకుండా చూసుకోవాలి. ఎన్ని ఉన్నాయో తెలుసా? ఈసారి ఎప్పుడైనా మీకు ప్రత్యేకించి క్లాస్ తీసుకుంటాను, అబ్బాయిల క్లాస్ తీసుకోవాలి ఈసారి, సరేనా? అబ్బాయిల క్లాస్ తప్పకుండా తీసుకుంటాను. ఓకే, అంటే ఇలాంటి సిచ్యువేషన్స్ లో తలదూర్చి చాలా నాశనాన్ని కొని తెచ్చుకుంటున్నారు, చాలా నాశనాన్ని కొని తెచ్చుకుంటున్నారు. అంటే ఫీలింగ్స్ మీద తమ యొక్క జీవితాలను కట్టుకున్న వాళ్ళు ఏ ఒక్కరు బాగుపడినట్టుగా చరిత్రలో మనకు లేదు. మరి దేని మీద కట్టుకోవాలి జీవితం? మనం లాస్ట్ వీకే నేర్చుకున్నాం, దేని మీద కట్టుకోవాలి? విశ్వాసం మీద కట్టుకోవాలి. ఇప్పుడు విశ్వాసం గురించి మాట్లాడితే నేను మీకు చాలా చెప్పొచ్చు. నెక్స్ట్ తర్వాత దేని మీద కట్టుకోవాలి? బండ మీద కట్టబడని ఇంటి వలె అంటే దేని మీద కట్టబడాలి మనం? దేవుని నీతి న్యాయం మీద మన జీవితాలను కట్టుకోవాలి. నీతి న్యాయములు నీ సింహాసనమునకు ఆధారములు అంటున్నాడు కీర్తనల్లో. నీతి న్యాయములు నీ సింహాసనానికి ఆధారం. తర్వాత ఇప్పుడు నేను మీకు ఒక విషయం చెప్పాను కదా ఇక్కడ, falling in love is a feeling, falling in love is a feeling. ఇప్పుడు ఇదే విధానం క్రిస్టియానిటీలో కూడా ఉంది. ఏంటది? ప్రేమలో పడ్డాను నేను, ప్రేమలో పడ్డాను. ఎవరితో?
నా యేసు ప్రభుతో
ప్రేమలో పడ్డాను. ఓకే, అలాగే ఉంటుంది. బయట వాళ్ళతో ప్రేమలో పడితే ఎలా ఉందో ఆయనతో ప్రేమలో పడినా కూడా అలాగే ఉంటున్నాయి చాలా మంది జీవితాలు. పాటల్లో పాడినంత భక్తి కనిపించట్లే, వాక్యం చెప్పటంలో చెప్పినంత భక్తి కనిపించట్లే. అలా అని ఎవరో ఒకరు తప్పారు కదా అని చెప్పేసి ఇంకొకరు దేవుణ్ణి వదిలేసి పారిపోదామా? ఇప్పుడు అదే కదా నడుస్తుంది. ఫలానా బోధకుడు ఏంటంటే అలా చెప్పారు, ఈయన అలా చెప్పారు, ఆయన ఇలా చెప్పారు, ఆయన ఇలా చెప్పారు, నేను చెప్పాను, నాకు మొత్తానికి బైబిలే వద్దు నమస్కారం.
నేను అసలు ప్రార్థనే చేసుకోను, నీకు నమస్కారం. అప్పుడు దేవుడు అలా చూసి ఒక నవ్వు నవ్వి, అరే పిచ్చోడా, నేను పుట్టించింది నేను రా, ఆ పాస్టర్ కాదు. అరే పిచ్చోడా, నీకు వాక్యం ఇచ్చింది నేను రా, మనిషి కాదు కదా. కాబట్టి నువ్వు వాడి కోసం నన్ను వదిలేస్తావా? ఇదేనా మరి నువ్వు నాతో ప్రేమలో పడింది? అదనమాట. సో ఇదే పదాన్ని లేదా ఇదే విషయాన్ని దేవునికి కూడా మీరు అప్లై చేయొద్దు. నేను చెప్పే కాన్సెప్ట్ అది. మరి దేవునితో ఎలా అండి అంటే, దేవుణ్ణి ప్రేమించటం అనేది ఒక అద్భుతమైన గొప్ప స్థితి. ఏంటది? దేవుని ప్రేమించుట. దేవుని ప్రేమించుట. ఇప్పుడు నేను మీకు కొన్ని విషయాలు చెప్తాను. ఏ పరిస్థితుల్లో దేవుని ప్రేమించాలి, ఏ పరిస్థితుల్లో ప్రేమించాలనే క్వశ్చన్కి నేను మీకు ఇంకో క్వశ్చన్ కూడా యాడ్ చేస్తాను. యవ్వన దశలో మనకి ఏమేమి ఉంటాయి స్ట్రగుల్స్? మాకు లేనివి మీకున్నవి ఏంటి కొన్ని స్ట్రగుల్స్? మీరు 18+ లేదా 16+, మేము 30+ కదా. మీకంటే మేము చాలా పెద్దోళ్ళం కదా. పెద్దోళ్ళు కాదేంటి అలా అలా డౌట్గా చూస్తారేంటో, పెద్దోళ్ళే. సో మీ వయసులో మీకు ఏమంటే తెలుసా? ఏంటి ఏమంటే ఓకే, ఏంటివి నాకు లేవు అనేవాళ్ళు చేయొద్దండి. అంటే మూడు అని కాదు, మూడింట్లో ఏదో ఒకటి ఉన్నా నాకేం లేవు అనేవాళ్ళు చేయొద్దండి. ఉంటాయి, మంచోళ్ళరా మీరు, మీరు అందరూ చాలా మంచోళ్ళు, అందుకే నాకు ఇష్టం. సో కన్ఫ్యూజన్స్ అంటే చాలా విషయాలకి మనకి సమాధానాలు లేవు, దొరకట్లే, మనం నలిగిపోతూ ఉంటాం. ఇది ఎందుకు ఇలా జరిగింది, ఇది నాకే ఎందుకు ఇలా జరిగింది, ఏంటో నా జీవితానికి ఇలాగే జరుగుద్ది, అందరూ బాగానే ఉన్నారు కదా, నేనేంటి ఇలా ఉన్నాను? నేను చెప్తున్నాను మీకు వచ్చే ఫీలింగ్స్. అందరూ అమ్మా నాన్నలు బాగానే ఉంటారు, నా కొంప ఏంటి ఇలా తగలడింది. తర్వాత ఏంటి పలానా బాబీగడ వాళ్ళ అమ్మా నాన్న హ్యాపీగా ఇల్లు మీద ఇల్లు కట్టేస్తారు, మేమేంటి ఇంకా అద్దె కొంపలోనే పడి ఏడుస్తున్నాం. తర్వాత వాళ్ళు అప్పుడప్పుడే తీరిపోయినాయి అంటే మా అప్పులేంటి తీరట్లేదు, మా నాన్న ఏం కొనమన్నా అప్పులప్పుడు అంటాడు అసలు. ఇవన్నీ ఏంట్రా మనకు అసలు?
నచ్చట్లేదు. కానీ అదే ఇంట్లో ఉంటాం, అదే కొంపలో ఉంటాం, అదే ఇంట్లో పడుకుంటాం, అదే ఇంట్లో వంట గిన్నెల్లో వంట ప్లేట్లలో మనం కూడా హాయిగా తింటాం, అక్కడే బాత్రూమ్ యూజ్ చేసుకుంటాం సంవత్సరాల తరబడి. తప్పుద్దా? నాకు కానీ ఉద్యోగం రావాలి, అప్పుడు కానీ ఇంటిని వదిలేసి నేను బయటికి వెళ్ళిపోయి గెట్ అవుట్ అని చెప్పేసి వీళ్ళందరినీ నేను రాజాలా కాళ్ళ మీద కాలేసుకుని బతుకుతాను. అప్పుడు అసలు నువ్వు అంత ఎత్తి ఎదగడానికి సహాయపడింది ఎవరు? వాళ్ళే కదా, ఆ కుటుంబమే కదా. అంటే కన్ఫ్యూజన్స్ లో చాలా సార్లు నీతిని తప్పే అవకాశాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు నేను ఈ ఫస్ట్ పాయింట్ తీసుకుంటాను. దేవుణ్ణి ప్రేమించేవాడు ఎలా ఉంటాడు తెలుసా? దేవుణ్ణి ప్రేమించేవాడు ఎలా ఉంటాడు తెలుసా? దేవుణ్ణి ప్రేమించేవాడు ఎలా ఉంటాడంటే కన్ఫ్యూజన్ లో కూడా కాన్ఫిడెంట్ గా ఉంటాడు. ఇక్కడ పెట్టేసేయండి నాది, ఇక్కడ పెట్ట, ఇది చూడండి నాన్న. రేయ్, కన్ఫ్యూజన్స్ లో కూడా ఎలా ఉంటాడు? కాన్ఫిడెంట్ గా ఉంటాడు. ఫర్ ఎగ్జాంపుల్, నేను మీకు ఈ వెర్షన్ లో ఒక భక్తుణ్ణి జ్ఞాపకం చేస్తాను. ఆయన పేరు ఆసాపు, అండ్ ఇంకొకటి ఆగూరు. ఏంటంటున్నారు? ఓకే, ఆసాపు, ఆగూరు. ఓకేనా? ఈ ఇద్దరి గురించి ఎక్కడుంది, ఎందుకు నేను ఈ విషయంలో వీళ్ళ పేర్లు ఎత్తాను అనేది మీరు నాకు రాసుకుని రావాలి. వచ్చేవారు రాసుకుని రావడమే కాదు, దేవుని ప్రేమించేవాడు కన్ఫ్యూజన్స్ లో కూడా ఎలా ఉంటాడు? కాన్ఫిడెంట్ గా ఉంటాడు. దానికి ఎగ్జాంపుల్ ఆసాపు, ఆగూరు. ఇంకా ఎవరైనా ఈ కోవలోకి వస్తారేమో, మీరు ఖచ్చితంగా వాళ్ళని చేర్చాలి. ఓకేనా? కన్ఫ్యూజన్స్, చాలా కన్ఫ్యూజన్స్ మనల్ని నాశనం చేస్తున్నప్పుడు మనం దేవుని మీద ఆధారపడతాం, దేవునిలో నిలబడతాం, ఖచ్చితంగా దేవుని వైపుగా మనం అడుగులు వేస్తాం. అది ఎప్పుడు మనం మర్చిపోకూడదు. ఓకేనా? Confusions, next temptations, next fears. ఎవరైనా పిలిచారు వచ్చి? టైం ఎంత అయింది? అయిపోయిందిగా అక్కడ.
నాది ఉంది కదా లాస్ట్ లో. ఒకసారి ఇద్దరి గురించి ఎక్కడుందో వినండి, సారీ చూడండి ఒకసారి, ఓకేనా? నెక్స్ట్ 2 పాయింట్స్ కూడా నేను మళ్ళీ కంటిన్యూ చేస్తాను ఖచ్చితంగా. ఇప్పుడు మీ వర్క్ ఏంటంటే ఆగూరు, నెక్స్ట్ ఆసాపు కన్ఫ్యూజన్స్ లో దేవుణ్ణి ఎలా అనుకున్నారు, ఓకేనా? అందరూ తప్పకుండా నేర్చుకోండి. దేవుడు మిమ్మల్ని బాగా దీవించి బలపరచును గాక. God bless you. నేను ముగ్గురికి చెప్పేసి.